హలో అందరికీ, దవ్వకాల్లో పురాతన వస్తువులు బయటపడినట్టు నేను దీపావళికి ఇల్లు క్లీన్ చేసుకుంటుంటే కుక్కర్ అనేది బయటపడిందండి. ఇది 12 సంవత్సరాల క్రితం మా వారు చాపరాలో చేస్తున్నప్పుడు అక్కడ మా వారికి ఎవరో ఇచ్చిన గిఫ్ట్ అండి. అప్పుడు పైన పడేశాను. నా బహుజాగ్రత్తతో ఇప్పుడు తీశాను. తీశాను తీశాను సరే, ఇది కానీ పని చేయకపోయింది అనుకోండి, పైన ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, కిందకి తీసిన తర్వాత అప్పుడు గుర్తొస్తుంది, అప్పుడు నాకు ఎవరో గిఫ్ట్ ఇచ్చింది కదా అని ఈయన గుర్తుపట్టేసి ఇంకా నాకు అష్టోత్తరం శతనామావళి ఇంక పువ్వులన్నీ పడతాయి అనేది నాకు అర్థమైపోయింది. సరే కానీ ఇది ఎలాగ వాడాలో నాకు తెలియదు. అప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్ అనేది చదివాను. చదివేసి సేమ్ అలానే చేశానండి. ఈ విజిల్ అనేది ఓపెన్ చేయాలట. దీంట్లో 2 to 5 cups అంటే చిన్న కప్పుతో వాటర్ అనేది పోయాలట. మరి చిన్న కప్పు అనేది వాడు ఇవ్వలేదు. అలాగే ఈ హోల్లో ఈ గల్లా అనేది పెట్టుకొని ఒక 3 కప్స్ లాగా వాటర్ అనేది పోసుకొని మళ్ళీ విజిల్ అనేది ఫిట్ చేసేసి దీంట్లో నాకు బాటిల్తో పాలు వస్తాయి, లీటర్ పాలు నేను ఇలాగా ఫిల్టర్ చేసేసి ఇందులో వేసేసుకున్నాను. ఇదంతా సరే కానీ ఇక్కడైతే నా తెలివి తెల్లారినట్లే ఉందండి. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని పాలు ఆన్ చేసుకున్న 2 నిమిషాల్లే విజిల్ రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. మూత తీసి చూస్తున్నాను, తలతల మరగలేదు కదా అని మళ్ళీ పెట్టేస్తున్నాను. కానీ కుక్కర్లో అలా కాదటండి, ఈ విజిల్ వస్తే పాలు మరిగిపోయినట్లట. ఈ పని అయితే గోరంతది, నాకు తెలియకపోవడం వల్ల ఇది కొండంతా అని అనిపించింది.